ఆరు వందలు ఇచ్చారు.
నేను వస్తున్నా ఉండు తాత.
ఆ విషయం వాళ్ళ మేడం చెప్తే ఆమె విషయం కనుక్కొని మేము వెళ్దాం వెళ్దాం అని చెప్తే వచ్చారు.
అమ్మా అమ్మా, అది తిరిగి వచ్చేసా.
ఇంకే
అబ్బా అబ్బా, అది తిరిగి వచ్చేసా.
సరే.
నువ్వు నా వైపు తిరిగితే నేను చెప్తాను. అందరికీ నమస్కారం. ఈరోజు మనం భద్రాచలంలో ఉన్నటువంటి kalpavruksha నారసింహ సాలగ్రామమూర్తి ఆశ్రమానికి వచ్చాము. ఈ యొక్క క్షేత్రం యొక్క మహిమను స్వామివారి మాటల్లోనే విందాం. ఓకే స్వామి.
శ్రీ lakshminarasimha పరబ్రహ్మణే నమః. భద్రాద్రి దివ్యక్షేత్రంలో పావన గోదావరి నది తీరంలో కోరిన కోరికలు తీర్చే kalpavruksha నారసింహ సాలగ్రామ దివ్య సన్నిధులు మనం ఉన్నాం. ఇప్పుడు అత్యంత విశేషమైనటువంటి ఈ సాలగ్రామం యొక్క వైభవం దశ దిశలా వ్యాప్తి చెందుతున్నటువంటి ఈ సమయంలో మా యొక్క వీక్షకులకు కూడా ఈ యొక్క వైభవాన్ని తెలియజేయండి అని వారి ప్రార్థన మేరకు మనం ఇప్పుడు చెప్తున్నాం. అక్కడ ఉండేటువంటి సాలగ్రామ వైభవం సుమారు ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం lakshminarasimha వారే రంగాచార్య స్వామివారు అనేటువంటి వైష్ణవోత్తముడికి అందించినటువంటిది kalpavruksha నారసింహ సాలగ్రామం అండి. కోరిన కోరికలు తీర్చేటువంటిది. ఇక్కడ ఉండేటువంటి ఈ యొక్క వైభవం ఏంటంటే ఇక్కడ ముడుపు కట్టి ప్రదక్షిణ చేసి నలభై తొమ్మిది ప్రదక్షిణ చేస్తే నలభై రోజుల్లోనే ఈ యొక్క సంకల్పం నెరవేరుతుంది అని చెప్పి ప్రతినిత్యం కూడా కొన్ని వేల మంది ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకుంటుంటారు. ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల నుంచి కాకుండా వివిధ రాష్ట్రాలు, వివిధ దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఎం ఎం కామయతే చిత్తం తం తం ప్రాప్నోతి నిశ్చయం అని మీ దగ్గర ధర్మబద్ధమైనటువంటి సంకల్పం ఉంటే తప్పకుండా రండి. అనతి కాలంలోనే భగవద్ అనుగ్రహం చేత ఈ యొక్క సంకల్పాన్ని మీరు స్వామి అనుగ్రహంతో అది నెరవేరుతుంది. భద్రాద్రి దివ్యక్షేత్రంలో రామాలయానికి కూతవేటు దూరంలోనే ఉండేటువంటి ఈ సాలగ్రామం దర్శనం మన జన్మ చరితార్థం అవుతుంది. అదేవిధంగా మే తొమ్మిది పది తారీఖుల్లో అక్షయ తృతీయ సందర్భంగా అత్యంత విశేషమైనటువంటి మహాలక్ష్మి హోమం, విశేషమైనటువంటి గరుడ హోమం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఈ యొక్క ఈ యొక్క క్షేత్రంలో. అవకాశం ఉన్నటువంటి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా దర్శించుకొని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం. కల్పవృక్షం అంటేనే కోరిన కోరికలు తీర్చేటువంటిది అని ఆ సాలగ్రామంలోనే కల్పవృక్షం ఉన్నారు, మహాలక్ష్మి ఉన్నారు, కామధేను గోపాదం ఉన్నది. ఇంతటి మహిమాన్వితమైనటువంటి సాలగ్రామాన్ని మనం దర్శించడం అది కూడా అక్షయ తృతీయ రోజు ఒకవేళ అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా దర్శించుకుంటే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనం పొందగలం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.
గోవింద.